హలో అండి, next collection. So next collection వచ్చేసి మీరందరూ వెయిట్ చేస్తున్న లెహెంగా కలెక్షన్ అనమాట. లావెండర్ లో చాలా మంది అడిగారు. సో ఇది లావెండర్ స్పెషల్ రీస్టాక్. సో ఇది వచ్చేసి మన దగ్గర కస్టమైజేషన్ చేసిన లెహెంగాస్ అనమాట. సో ఫుల్ వర్క్ లో ఉంటుంది. అండ్ మనం గేరా కూడా ఎక్కువగా తీసుకుంటాం లెహెంగాకి. రెగ్యులర్ నార్మల్ లెహెంగాస్ కన్నా గేరా అనేది ఎక్కువగా తీసుకొని చేస్తాం. అండ్ ఇన్సైడ్ వచ్చేసి మనకి can can ఉంటుంది. ఇక్కడ can can పట్టి కింద వేయడం జరుగుతుంది, విత్ లైనింగ్ అనేది ఉంటుంది. సో ఫుల్ ఫ్లేర్ లో ఉన్నటువంటి లెహెంగా లావెండర్. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ వచ్చేసి మనం ప్రిన్సెస్ కట్ లో తీసుకున్నాము. సో ఈ విధంగా ప్రిన్సెస్ కట్ అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్. అండ్ దీనికి వచ్చేసి మనకి దుపట్టా. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా, కట్ వర్క్ దుపట్టా అనేది వస్తుంది. So full demanded stock, but stock అయితే చాలా తక్కువగా ఉంది, ఫాస్ట్ గా ఆర్డర్ చేయాలి. లావెండర్ చాలా మంది అడిగారు, రీస్టాకింగ్ ఇంకొంచెం టైం పడుతుంది. ప్రజెంట్ అయితే 50 పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయి. కావాలి అన్న వాళ్ళు మాత్రం ఈ రోజే బుక్ చేసుకోవాలి. అండ్ కంప్లీట్ సెట్ అనేది ఉంటుంది. సో ఫుల్ సెట్ రెడీగా ఉంది. నెక్స్ట్ లెహెంగా వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ అండి. So most demanded colour and most wanted colour కూడా చాలా మంది అడుగుతున్నారు కాబట్టి ఈ టూ కలర్స్ అనేవి స్పెషల్ ఇంట్రెస్ట్ మీద తీసుకురావడం జరిగిందండి. స్పెషల్ రిక్వెస్ట్ అనమాట అందరివి కస్టమర్స్వి. సో బట్ లిమిటెడ్ స్టాక్ ఉంది, మినిమం 50 పీసెస్ అయితే ఈ రోజు వరకు రెడీగా ఉంటాయి. కావాలి అన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవచ్చు. బల్క్లో కావాలని కూడా చాలా మంది అడిగారు, కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి. మెహందీ గ్రీన్ కలర్. సో గేరా అయితే మన దగ్గర యాజ్ యూజువల్ ఎప్పుడు ఎలాగైతే పెట్టామో అలాగే పెట్టాము. ఇన్సైడ్ can can పట్టి వేయడం జరుగుతుంది. ఇన్నర్లో can can పట్టి వేసి స్టిచ్ చేయడం జరుగుతుంది ఈ విధంగా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్. మనకి ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 hands, sorry elbow hands. And దీనికి వచ్చేసి దుపట్టా. దుపట్టా వచ్చేసి మనకి కట్ వర్క్ దుపట్టా వస్తుంది. 2.5 మీటర్స్ కట్ వర్క్ దుపట్టా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బెల్ట్ పార్ట్. కంప్లీట్ సెట్ అనేది వస్తుంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలర్ అండి వైలెట్ కలర్. సో ప్రతి కలర్ బాగుంది, ఏ కలర్ కా కలరే, మీరు ఏ కలర్ తీసుకోవాలి అనేసి ఆలోచించే విధంగా ఉన్నాయన్నమాట కలర్స్ అయితే. సో మనకి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ మళ్ళీ స్టార్ట్ అవబోతుంది. అండ్ చెక్ చేసుకొని కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. సో మళ్ళీ రీస్టాక్ అయితే చాలా టైం పడుతుంది. సో ఆల్రెడీ 2.5 మంత్స్ ఈ వర్క్ చేస్తూనే ఉన్నాం కదా. సో మళ్ళీ రీస్టాక్ చేయాలంటే డెఫినెట్గా చాలా టైం పడుతుంది. సో ఇప్పుడైతే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. సో లెహెంగా అండి, ఇది వచ్చేసి మనకి లెహెంగా.
అండ్ హెవీ ఉంటుంది, బ్రైడల్ లుక్ ఉంటుంది. అండ్ చాలా మంది ఎంగేజ్మెంట్కి అలా కూడా యూజ్ చేస్తున్నారనమాట. సో చాలా మంది సెలబ్రిటీస్ దాకా రీచ్ అయినటువంటి లెహెంగా. సో షోస్లో చాలా మంది వేసుకున్నారు అండ్ ప్రమోషన్ బేస్డ్ వేసుకున్నారు అండ్ రెగ్యులర్గా షోస్లో పర్చేస్ చేసి వేసుకున్నారు. సో చాలా మంది సెలబ్రిటీస్ దాకా కూడా వెళ్ళినటువంటి లెహెంగాస్ ఇంత reasonable price, at least stitching కూడా రావట్లేదు కదా మనకి ఈ రోజుల్లో. అలాంటిది complete lehenga 3 piece set with belt తోటి చాలా రీజనబుల్లో ఉంది. చెక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి.